పాలకుల నిర్వాకం ఎంత దారుణంగా ఉన్నది అన్న విషయం హిందువులకు తెలియాల. మేం ప్రక్షాళన చేస్తామని ఒక ఆయన నడుం బిగించి కాషాయం ధరించి మెట్లకంతా కూడా బొట్లు పెట్టుకుంటూ నేను సనాతని అని పోజులు కొడుతూ హిందూ ధర్మ పరిరక్షణే నా బాధ్యత అని చెప్పినటువంటి పాలకులారా, మీ పాలనలో జరుగుతున్నటువంటి చోద్యం ఇది. ఈ దారుణాలు మీ కళ్లకు కనపడడం లేదా? ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లటమే లక్ష్యంగా మీ పాలన సాగుతుందా? మా బాధ్యత కాదా? మేము ఎండగట్టాల్సినటువంటి అవసరం మాకున్నది.
అంటే గో సంరక్షణ పట్ల గత ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేపట్టింది టీటీడీలో అని చెప్తున్నారు. అంటే వాటినన్ని కూడా వాటినన్నిటి కూడా కొన్ని ఆర్గానిక్ ఉత్పత్తులు కానీ ఇవన్నీ కూడా రద్దు చేసింది కదా పాత ప్రభుత్వం.
నూటికి కోటి
ఏ విధంగా చూడాల్సిన అవసరం
ఈ పాలకులకి జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి చేసిన మంచినంతా కూడా తుడిచేయాలి, వీళ్ళు చేసేటువంటి చెడ్డంతా కూడా గొప్పగా ప్రొజెక్ట్ కావాలి.
సరే, ఈ సాంప్ర సాంప్రదాయ నైవేద్యం, సాంప్రదాయ ఉత్పత్తులతో నైవేద్యం పెడుతున్నామంటూ అవి నాసిరకంగా కల్తీవన్నీ వచ్చాయి.
వీళ్ళు చేసే మంచి ఏం లేదు.
ముఖ్యంగా దాన్ని తీసుకొని టికెట్స్ కుంభకోణం కూడా చేశారంటూ కూడా టీటీడీ పాలక మండలిలోనే చైర్మన్ చెప్పడం జరిగింది.
చెప్తారు చెప్తారు
అందుకే రద్దు చేశాము, రెండు వేల ఇరవై ఐదు వేల ఐదు వందల టికెట్లకు పైగా రద్దు చేశాము. ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి దీని వెనుక దందా నడిపాడని కూడా వాళ్ళు చెప్పారు.
చెబుతారండి. మా మీద దాడి చేయటానికి, మా మీద దాడిని మోసేటువంటి బోయీలైనటువంటి ప్రసార మాధ్యమాలు వాళ్లకు ఉన్నంత వరకు సకల పాపాలకి రేపు ఈ ఆవులకు మరణానికి కారణమే పాత పాలక మండలి చైర్మన్ అని నా మీద కూడా దాడి చేస్తే వాళ్ళు దాన్ని విశ్వవ్యాప్తం కూడా చేయగలిగేటువంటి సమర్థత ఈ పాలకులకు ఉన్నది.
పశువుల దానాకు సంబంధించి ఒక ఎన్ఆర్ఐకి ప్రత్యేకంగా కాంట్రాక్ట్ ఇచ్చారు, అతను నాసిరకం సప్లై చేస్తున్నారంటూ కూడా ఒకటి ఒకటి ప్రచారం, ఒక విమర్శ కూడా ఉంది. గతంలో అతనికి ఏదైతే ఒక ల్యాబ్ కోసం అతను విరాళం ఇస్తే అతని నుంచి కొనుగోలు చేయాలంటూ ఆదేశాలు చేస్తారు.
అంటే నాకు అంత డీటెయిల్స్ తెలియవు, కానీ ఉన్నదాన్ని నేను ఇప్పుడే మీకు చెప్పా, ఉన్నదాన్ని భూతద్దంలో కాదు కదా కొండంత అద్దంలో చూపించగలిగేటువంటి సమర్థులు ఈనాటి పాలకులు.
సరే, ఆ దాన దానా టెండర్ గత ప్రభుత్వంలోనే వచ్చిందంట కదా.
సార్? ఇంత
దానా కేంద్రము
గత ప్రభుత్వంలోనే ఆ దానా దానా టెండర్ను మీరే చేశారు, ఓకే చేశారు, ఎందుకు
నేను నేను చేయలేదు, నాకు తెలియదు విషయం, తెలియని దాని మీద నేను మాట్లాడడం కరెక్ట్ కాదు. Okay, thank you.
ఇంత స్టాటిస్టిక్స్ ఉన్నప్పుడు ఒక డిమాండ్ చేయొచ్చు కదా, ఎన్ని ఉన్నాయి, ఎన్ని చనిపోయినాయి?